గుంటూరు గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న వరప్రదాయని శ్రీ వాసవి పరమేశ్వరి అమ్మవారి నూట అరవై రెండవ శ్రీ దేవి నవరాత్రుల మహోత్సవాలు అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయని దేవస్థాన పాలక వర్గం గౌరవ అధ్యక్షులు కొత్తూరి వెంకట నరసింహరావు అధ్యక్షులు తెల్లాకుల లక్ష్మీ గురుప్రసాద్ కార్యదర్శి పెనుగొండ వెంకట శ్రీనివాసరావు తెలిపారు ఈ ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు ప్రతిరోజు ప్రత్యేక అలంకారంతో దేదీప్యమానంగా భక్తులకు దర్శనమిస్తారని పేర్కొన్నారు ఈ సంవత్సరం అమ్మవారి దేవస్థానంలో పచ్చటి వనంతో డెకరేషన్ చేసినట్లు వెల్లడించారు సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దేవి నవరాత్రుల ఆహ్వాన పత్రికను దేవస్థాన పాలక వర్గం ఆవిష్కరించింది ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి నవరాత్రులను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు పన్నెండవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు సెమీ పూజ అనంతరం అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నేత్రపర్వంగా జరగనుందని వివరించారు దేవస్థాన పాలకవర్గం ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు ఈ సమావేశంలో దేవస్థాన పాలకవర్గం గౌరవ సలహాదారులు సాతులూరి ప్రకాశ్రావు కోశాధికారి ఘంటసాల వెంకట సత్య సురేష్ ప్రోగ్రాం కన్వీనర్ డోగిపర్తి సుజాత చుండూరు నగేశ్ కుమార్ తదితర సభ్యులు పాల్గొన్నారు గుంటూరు గంటలమ్మ చెట్టు వీధిలో వేచేసి సినిమా వరప్రదాయని వాసవి కన్నిగా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నూట అరవై రెండవ దసరా నవరాత్రిలో భాగంగా ది మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం ఆరు గంటల కలిసి పూజతో స్టార్ట్ ప్రతిరోజు కూడా ద భూరి విరాళ దాతలకు కుంకుమ పూజ జరుగుతాయి సాయంత్రం పది రోజులు కూడా అమ్మవారు వివిధ రూపాల్లో అలంకరిస్తారు అలంకారం జరుగుతూ ఉంటుంది రాజరాజేశ్వరి గాయత్రి మాత అన్నపూర్ణ మాత సరస్వతి మాత లక్ష్మీమాత చండీమాత కాళీమాత మహిషాశ్రమని వాసవి కన్యగా పరమేశ్వర అమ్మవారి వివిధ రూపాల్లో ప్రతిరోజు కూడా అంగ రంగరంగ వైభవంగా జరుగుతాయి పుష్పశయ్య మూల నక్షత్రం ఇంకా అద్భుతంగా అమోఘంగా జరుగుతూ ఉంటుంది పదవ పన్నెండవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకి సమీ పూజ తర్వాత నగరోత్సవం కూడా జరుగుతూ ఉంటాయి ఈ సంవత్సరం ప్రత్యేకంగా బాగా చేయాలనే ఉద్దేశంతో కమిటీ వారు భక్తులు కలిసి వనంలాగా ఉద్యానవనంలో ఎలా ఉంటుందో అమ్మవారు అలా ప్రత్యేకంగా చేయడం జరిగింది రెండు కళ్ళు చాలాంత అద్భుతంగా చేస్తున్నాము కావున గుంటూరు నగర ప్రజలు ఒక్కసారైనా సరే అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారు ఆశీర్వ పొందాలి మా యొక్క దేవాలయం ఓన్లీ ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సాంఘిక సేవా కార్యక్రమాలను చేసుకుని ఉన్నాము వరద బాత్రులకు విజయవాడ వాళ్ళకి సహాయ సహకారం ఇచ్చాము కరోనా టైంలో చేసుకుంటే వెళ్తున్నాము ప్రతి వారం కూడా ఆలయ ప్రదక్షిణలు మంగళవారం శుక్రవారం ఆదివారం కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి ఈ కూడా అందరూ పార్టిసిపేట్ చేయాలి అయోధ్య రామ మందిరం సందర్భంగా కూడా ఇక్కడ ఉత్సవాలు చేశాము ప్రతి దానికి ఈ ఇది అది అని కాకుండా అన్ని రకాల దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి చేసుకుంటూ వెళ్తున్నాము దీనికి భక్తులు దాతలు సహాయ సహకారాలు చేస్తున్నారు ఇక్కడ లేడీ వాళ్ళ కమిటీ వాళ్ళు చాలా అద్భుతంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇలాగే ముందు ముందు కూడా మాకు ఆ శక్తిని అమ్మవారి ప్రసాదించాలని కోరుకుంటున్నాము జై వాసవి వాసవి కన్యా పరమేశ్వరి దేవస్థానం గంటలమ్మ చెట్టు వీధి గుంటూరు నూట అరవై రెండవ సంవత్సర దసరా వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి పురప్రముఖులు అందరూ కూడా అమ్మవారిని దర్శించడానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము మూడో తారీఖు నుంచి అవుతుంది పన్నెండో తారీఖు దాకా ఈ స్పెషల్గా ఈసారి వనములాగా తయారు చేసాము గుడి ప్రాంగణం మొత్తం కూడా రోజు ఉండే లైట్లు పెలుతురులు ఏసీలు ఈ అడావుడి ఎక్కువ ఉండటం వల్ల పొజిషన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది ఈసారి డిఫరెంట్గా చేయాలని ఉద్దేశంతో అడవిలాగా గుడినే అడవి చేసేసాము అమ్మవారు మధ్యలో ఉంటారు చక్కటి దీపాలతో అమ్మవారు వెలుగుతుంటారు ఆ దర్శనం చేసుకోవడానికి మీరెంతో పుణ్యాత్ములు అవుతారు ఒక్కసారన్నా వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కూర్చున్నాం జైవాసువి జై జై అరవై రెండవ సంవత్సరం పూజాకరం జరుగుతున్నది అమ్మవారు నవదుర్గగా అవతరించిన అమ్మవారు మన దేవస్థానం మన దేవతగా అవతరించారు తప్పనిసరిగా భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శించడం తీర్థప్రసాద్ పొందుకున్నాం జైవాసువి జయవాసి ఈ సంవత్సరం నూతన పాలకవర్గం ప్రత్యేకమైన దసరా శుభాకాంక్షలు ప్రత్యేకంగా అంతా మన సభ్యులైన ఇంతకుముందు సెక్రటరీ ప్రెసిడెంట్ అయ్యారు తదేమో సెక్రటరీ అయ్యారు మన గౌరవ చేసి కొత్తూరు నరసింహరావు గారు కొత్తూ నరసింహరావు అంత బాగా సపోర్ట్ కూడా మాకు ఎల్లప్పుడు ఈ గుడికి ఉంది గత పది సంవత్సరాల నుంచి ఈ గుడికి చాలా బ్రహ్మాండం చేస్తున్నాము ఈ సంవత్సరం స్పెషాలిటీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఒక్కసారి మీరు చూస్తే కానీ తెలియదు మళ్ళీ మళ్ళీ తొమ్మిది రోజులు మీరే వస్తారు అంత వైభవంగా జరుపుతున్నారు ఎందుకంటే అమ్మవారి ఈసారి బ్రహ్మాండం చేయాల ఉద్దేశంతో అందరూ కూనుకొని గత నెల నుంచి వివిధ బాగా కార్యకర్తలు కష్టపడుతూ బ్రహ్మాండంగా చేశారు ఆల్రెడీ మీకు అన్నీ వచ్చేసి ఈ ప్రోగ్రామ్స్ కూడా మీకు ఈ రోజు డైలీ మన కార్య మన కంపెనీ వాళ్ళు పెడతారు తప్పకుండా అందరు అన్నీ అందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందండి జగన్మాత పరాశక్తి దేవి నవరాత్రులంటే చిన్నారు నుంచి వృద్ధుల వరకు అందరూ ఎంతో ఉత్సాహం ఎదురు చూస్తారు లోక కంటకులైన మహిషాసుని పధించే శక్తి రూపంగా ఆ తల్లి వివిధ రూపాలతో వివిధ నామాలతో భక్తులకి అనుగ్రహాన్ని ప్రసాదించే దివ్యమైన రోజులే దేవి నవరాత్రులు గుంటూరు గంటలమ్మ చేసి ఉన్న వరదాయిని శ్రీ వాసవి గంగా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి నూట అరవై రెండవ దేవి నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది మరీ ముఖ్యంగా ఈ ఈ సంవత్సరం దేవస్థానం ప్రాంగణం అంతా కూడా ఒక అడవిలాగా ఆ తల్లిని వనదుర్గగా అమ్మవారిని ఈ రోజున ప్రతిష్ఠించడం జరిగింది దేవి నవరాత్రుల్లో విశేషమైన అలంకారాల్లో మరింత ప్రత్యేకమైన దర్శనాన్ని అమ్మవారు అనుగ్రహిస్తారు నగర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము ప్రతి సంవత్సరం అత్యంత వైభవేతంగా జరుగుతాయి ఈ సంవత్సరం మరింత ప్రత్యేకంగా నిర్వహించడానికి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కలగకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది దేవస్థానంలో విశేషమైన అలంకారంలో విశిష్టమైన వరప్రదాయని భక్తుల కొంగు బంగారంగా విరాజిస్తున్న వాసుకనిగా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారిని వివిధ అలంకారాలను దర్శించి అమ్మ అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులను ఆహ్వానిస్తున్నాము జయవాస